Welcome to all purpose channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ప్రక్రియలు, ఈ ప్రక్రియల్లో ఇతిహాసప్రక్రియ దీని గురించి చూద్దాం. ప్రక్రియలు సంబంధించి నాలుగు మార్కుల ప్రశ్న పబ్లిక్ ఎగ్జామ్స్లో వస్తుంది. నేను చూపించినట్లు విధంగా రాసినట్లయితే పూర్తి మార్కులు పొందొచ్చు. ప్రక్రియ ఇతిహాసము. ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని చెప్పటం. ఈ ఇతిహాసం అనే పదం ఇతి హాస అనే పదాల నుండి పుట్టింది. ఇతిహాసం అనే పదం ఒకప్పుడు చరిత్రకు పర్యాయ పదంగా వాడబడేది. ఒక కాలంలోని ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చారిత్రకాంశాల గల బృహద్రచనను ఇతిహాసం అంటాము. ఒకప్పుడు చరిత్ర, ఇతిహాసం ఈ రెండు పర్యాయ పదాలుగా వాడబడేవి అని చెప్పడం జరిగింది. ఇవి తొల్లిటి కథలు అనగా తొలినాటి కథలు. గ్రంథరూపంలోనికి రాకముందు ఇతిహాసాలు ఆసు రూపంలో ఉండేవి. అంటే నోటి ద్వారానే ఒక తరం నుండి మరొక తరానికి కథల రూపంలో అందుతూ ఉండేవి. ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాలు ఇతిహాసాల్లో ఏమేమి ఉంటాయంటే చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాలలో కథాకథనానికి ప్రాధాన్యం ఉంటుంది. ఇది అతి ముఖ్యమైన పాయింట్. ఇతిహాసాలలో కథాకథనానికి ప్రాధాన్యం ఉంటుంది. ఇవి అంటే ఇతిహాసాలు. ఇవి భారతీయుల సంస్కృతి సాంప్రదాయాలపైన, ఆలోచన విధానంపైన ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తున్నాయి. రామాయణం, మహాభారతం మనకున్న గొప్ప ఇతిహాసాలు. ప్రస్తుత పాఠ్యభాగం ప్రత్యక్ష దైవాలు అనే ఈ పాఠం ఇతిహాస ప్రక్రియకు చెందినది. ఈ విధంగా ఒక పూర్తి పేజీ రాయగలిగితే తెలుగులో వందకి వంద మార్కులు ఖచ్చితంగా సాధించవచ్చు. ఇతిహాసప్రక్రియ ప్రక్రియల గురించి అడగటం జరుగుతుంది. నాలుగు మార్కుల ప్రశ్న ఈ విధంగా రాస్తే పూర్తి మార్కులు ఖచ్చితంగా సంపాదించవచ్చు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel all purpose channel. All purpose ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేయండి, పాజిటివ్ కామెంట్ చేయండి, ఈ వీడియోను మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you.